Soubin ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది కదా. అరే, Manjummel Boys సినిమా చూసిన అందరికీ కూడా తను గుర్తుండే ఉంటాడు. ఆ సినిమాలో లాస్ట్ వరకు కూడా తన ఫ్రెండ్ని కాపాడి సూపర్ అనిపించాడు. ఆ సినిమా తర్వాత చాలా ఫేమస్ అయిన Soubin చాలా మలయాళ సినిమాల్లో కనబడుతూనే ఉన్నాడు. అయితే లేటెస్ట్గా మన Pooja Hegde డాన్స్ చేసిన మోనికా సాంగ్లో పూజా కన్నా సాబినే హైలైట్ అయ్యాడు. ఆ పాటకి డాన్స్ చేసిన విధానం అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రస్తుతం రజనీకాంత్ కూలీ సినిమాలో Monica my dear Monica song social మీడియాలో మారుమోగుతోంది. ఆ స్పెషల్ సాంగ్ లో హీరోయిన్ పూజా హెగ్డేతో Soubin Shahir చేసిన డాన్స్ అందరి దృష్టిని ఆకర్షించింది. సౌబిన్ లో ఇంత మంచి డాన్సరా అంటూ ఆయన అభిమానులే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారంటే ఎంతగా మెస్మరైజ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. అయితే తెలుగు ప్రేక్షకులకు ఈ మలయాళ నటుడు సుపరిచితమే. రోమాంచం, Manjummel Boys తదితర డబ్బింగ్ చిత్రాలతో ఇక్కడ కూడా ఫాలోయింగ్ పెంచుకున్నారు ఆయన. కోచిలో పుట్టి పెరిగిన సౌబిన్ది సినీ నేపథ్య కుటుంబం. అతడి తండ్రి Babu Shahir assistant director, production controller. తొంభైలలో వచ్చిన వియత్నాం కాలనీ వంటి మలయాళ సినిమాల్లో బాలనటుడిగా సందడి చేసిన సౌబిన్ టీనేజ్లో కయోధం దూరత్ రెండు వేల రెండులో చిన్న పాత్ర పోషించారు. తర్వాత తండ్రి మాదిరిగానే అసిస్టెంట్ డైరెక్టర్గా మారారు. అలా ఆయన వర్క్ చేసిన తొలి చిత్రం క్రానిక్ బ్యాచిలర్. సౌబిన్ కెరీర్ను మార్చిన చిత్రం ప్రేమం. రెండు వేల పదిహేనులో విడుదలైన ఆ సినిమాలో ఆయన పీటీ శివన్ సర్గా మలయాళ ప్రేక్షకుల మది దోచారు. ఆ తర్వాత వచ్చిన కుంబలంగి నైట్స్తో నటుడిగా మరో స్థాయికి చేరుకున్నారు. మమ్ముట్టి, మోహన్ లాల్ నుంచి ఫాహద్ ఫాజిల్, దుల్కర్ సల్మాన్ వరకు మలయాళ హీరోల చిత్రాల్లో కీ రోల్ ప్లే చేశారు ఆయన. అంబలి వంటి కొన్ని సినిమాల్లో హీరోగా అలరించారు. ఓటీటీ ద్వారా ఇతర భాషల్లోనూ అభిమానులు సంపాదించుకున్నారు. ఇక కూలీలో రజనీకాంత్తో కలిసి నటించడం విశేషం. నాగార్జున, ఉపేంద్ర కూడా ఆ ప్రాజెక్టులో ఓ భాగం. సెటిల్డ్ యాక్టర్గా పేరొందిన నలభై ఒక్కేళ్ల సౌబిన్ తొలిసారిగా ఈ సినిమాలో చేసిన ఉర్రూతలూగించే dance talk of the town గా మారింది. మలయాళ దర్శకులు కూడా సౌబిన్లోని డాన్సర్ను గుర్తించలేదు. ఆ క్రెడిట్ లోకేష్ కనకరాజ్దే అంటూ కూలీ దర్శకుడిపై ఫ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. మరి ఈ సినిమా చూసిన తర్వాత సౌబిన్ని డాన్సర్గా కూడా దర్శకులు ఉపయోగించుకుంటారు అనేది ఇండస్ట్రీలో latest buzz.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.